ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో ఉండును గాక.
పునీత మత్తయి గారు రాసిన సువిశేషములోని భాగము. మత్తయి శుభవార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం నుండి పన్నెండవ వచనము వరకు. అడుగుడి మీకు ఒసగబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తెరవబడును. ఏలయనా అడుగు ప్రతి వానికి లభించును, వెదకు ప్రతి వానికి దొరకును, తట్టు ప్రతి వానికి తెరవబడును. కుమారుడు రొట్టెనడిగినచో మీలో ఎవడైనా వానికి రాయినిచ్చునా? చేపనడిగిన పామునిచ్చునా? మీరెంత చెడ్డవారైనా మీ బిడ్డలకు మంచి బహుమతులు ఇచ్చుట మీకు తెలియను కదా. పరలోకమందున్న మీ తండ్రి అడిగిన వానికి ఇంకెట్టి మంచి వస్తువులను ఇచ్చునో ఇప్పుడు. ఇతరులు మీకేమి చేయవలెనని మీరు కోరుదురో దానిని మీరు ఇతరులకు చేయుడు. ఇదే మోషే ధర్మశాస్త్రము, ప్రవక్తల ప్రబోధము. ఇది ప్రభుని సువిశేషము. Praise the Lord. హల్లెలూయా. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, యేసువా మహిమ.
యేసువా స్తోత్రం. యేసువా
తండ్రి దేవా వందనం, తండ్రి దేవా స్తోత్రం, తండ్రి దేవా ఆరాధన, తండ్రి దేవా మహిమ, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవ ఆరాధన, ఆత్మదేవ మహిమ, మరియమాత వందనం, మరియమాత స్తోత్రం.
తండ్రి దేవా తండ్రి దేవా తండ్రి దేవా మహిమ, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా ఆత్మదేవా మరియు మాత మరియు మాత స్తోత్రం.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah. ఒక ఊర్లో ఒక ధనవంతుడు ఉండేవాడు. ఆ ధనవంతుడు ఎవరికి కూడా సహాయం చేసేవాడు కాదు, స్వార్థంగా ఉండేవాడు. ఆ ధనవంతుడు ఎప్పుడు కూడా తాను తినాలి, తాను తాగాలి, అన్ని కూడా తనకే ఉండాలి అని చెప్పి అనుకున్నాడు. ఒక రోజు అన్నమాట ధనవంతుడికి అనారోగ్యం, ఆరోగ్యం దెబ్బతింది. ఆరోగ్యం దెబ్బతింటే అన్నమాట ఆ ధనవంతుడి దగ్గరికి ఎవ్వరు కూడా రాలేదు. ఎవరు కూడా రాకపోయేసరికి ఆ ధనవంతుడు చనిపోయే స్థితికి చేరుకున్నాడు. ఆ సమయంలో ధనవంతుడి ఇంటికి ఒక పనివాడు వచ్చాడు. చూశాడు, అయ్యా మీకు ఆరోగ్యం బాగోటం లేదు, మిమ్మల్ని హాస్పిటల్లో చేర్చాలి అని చెప్పన్నాడు.
ధనవంతుడు సరే అని హాస్పిటల్కి వెళ్ళాడు. హాస్పిటల్కి వెళ్ళి తనను తాను చూపించుకున్నప్పుడు ఆ గ్రామంలో ఎవరు కూడా ఆ ధనవంతుడిని చూడటానికి రాలేదు. చివరికి ధనవంతుడు ఈ విషయాన్ని గుర్తించాడు. చనిపోయే ముందు నాతో పాటు నేనేం తీసుకుపోలేను, నా యొక్క ప్రజలు, నా యొక్క గ్రామస్తులు వాళ్ళ ఆదరణ లేకుండా నేను ఉండలేను అని చెప్పి ఆయన మనసు మార్చుకొని హాస్పిటల్ నుండి వచ్చిన తరువాత ఇతరులకి సహాయం చేయడం మొదలు పెట్టాడు, గ్రామానికి మంచి చేయడం మొదలు పెట్టాడు. ఆ తరువాత ప్రజలు ఆయనను కూడా గుర్తించడం మొదలు పెట్టారు. Praise the Lord.
The Lord.
ఈరోజు మనం వింటూ ఉన్న ప్రభు పలికినటువంటి మాట, నీవు ఇతరులకి ఏమి చేస్తావో అదే నీకు తిరిగి వస్తూ ఉంది. మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వచ్చింది. ఒక వ్యక్తి అన్నమాట లోయ దగ్గరికి వెళ్ళాడు. లోయ దగ్గరికి వెళ్ళి లోయలో ఒక పెద్ద మాట అంటూ ఉన్నాడు, ఇదిగో నీవు చెడ్డవాడివి అన్నాడు అనమాట. వెంటనే లోయ నుండి స్వరం వినపడింది, నీవు చెడ్డవాడి అని స్వరం వినపడింది. ఈసారి అన్నమాట లోయలో మరొకసారి నీవు మంచివాడివి అని మాట అన్నాడు. వెంటనే ఆ లోయ నుండి నీవు మంచివాడి అనేటటువంటి స్వరం వినపడింది. అంటే నీవు ఏ మాట పలుకుతూ ఉంటావో దాన్ని బట్టి నీకు ఫలితం వస్తూ ఉంది. ఒక చెట్టు మంచి ఫలాన్ని ఇవ్వాలంటే మంచి విత్తనాన్ని నాటాలి. విత్తనమేమో చెడ్డ విత్తనం వేస్తే మంచి పండుని ఇవ్వలేదు. ఎందుకంటే మన విత్తనాన్ని బట్టే మనకి ఫలం ఉంటూ ఉంది. కాబట్టి మన యొక్క విత్తనము ఏ విధంగా ఉంటూ ఉందో ఆ యొక్క విత్తనాన్ని బట్టి మనందరము కూడా ఫలాన్ని పొందుకుంటూ ఉన్నాం. ఈరోజు సిలువ మార్గము ద్వారా మనందరము కూడా ప్రభువు యొక్క మేలును పొందుకుంటూ ఉన్నాం. సిలువ మార్గములో మనందరము కూడా క్రీస్తుని అనుసరిస్తూ ఉన్నాం. సిలువ మార్గములో మనందరము కూడా క్రీస్తు యొక్క బాధలను పాలుపంచుకుంటూ ఉన్నాం. ఈ సిలువ మార్గం మనల్ని ఏ విధంగా నడిపిస్తుంది అంటే, ఈ సిలువ మార్గం మనందరి యొక్క పాపాలకు ఒక పశ్చాత్తాపాన్ని ఇస్తూ ఉంది. ఈ సిలువ మార్గంలో మనం పాల్గొనడం ద్వారా, ఆ ప్రభుని యొక్క శ్రమలలో మనం పాల్గొనడం ద్వారా ఆ ప్రభుని యొక్క రక్త ప్రోక్షణ మనందరము కూడా పొందుకుంటూ ఉన్నాం. ప్రత్యేకంగా ఈ రోజు మనందరము కూడా ఈ సిలువ మార్గములో పాల్గొని ప్రభుని యొక్క దీవెనలు పొందుతూ ఉండగా మనందరినీ ఆదుకోమని, ఆ మనందరినీ కూడా శుద్ధీకరించమని కోరుకుంటూ ఆ ప్రభుని యొక్క నామాన్ని స్తుతించుకుందాం. మన కొత్త పాటల పుస్తకం గాన ధ్యాన ప్రార్థన మందిరంలో పాట నంబర్ నూట ముప్పై. పంచగాయాలలో దాచుకోవయ్యా, పాపినైన నన్ను ఆదుకోవయ్యా.
పంచగాయాలలో దాచుకోవయా, పాపినైన నన్ను ఆదుకోవయా. భయమును బాధను వంట భయమును బాధను ఒంటరితనమును నా నుండి తొలగించి నడుపుమయ్యా, నా నుండి తొలగించి నడుపుమయ్యా. పంచగా యాలలో దాచుకోవయ్యా, పాపినైన నన్ను. మనసునున్న మలినమును తుడచివేసి నాలో తలంపులు శుద్ధి చేసి, మనసునున్న మలినమును తుడచివేసి నాలోని తలంపులు శుద్ధి చేసి మంచితనము నాలో యేసు నింపుమయ్యా, మంచితనము నాలో యేసు నింపుమయ్యా. పంచగా యాలలో దాచుకోవయ్యా, పాపినైన నన్ను ఆదుకోవయ్యా. Praise the Lord. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, యేసువా మహిమ. తండ్రి దేవా వందనం, తండ్రి దేవా స్తోత్రం, తండ్రి దేవా ఆరాధన, తండ్రి దేవా మహిమ. ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవ ఆరాధన, ఆత్మదేవ మహిమ. మరియమాత వందనం, మరియమాత స్తోత్రం. Praise the Lord. మనందరము కూడా ఈరోజు తిరుకుటుంబ దేవాలయములో ఆ దేవుని యొక్క మేలును పొందుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ రోజు శుభవార్తలో మనం వింటూ ఉన్నాం ప్రభు పలికినటువంటి మాట. మత్తయి శుభవార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనము. అడుగుడి మీకు వసగబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తెరవబడును. Praise the Lord. ఎవరిని అడగాలి, ఎందుకు అడగాలి, ఎలా అడగాలి, ఏమని అడగాలి? మనము మన దేవుని దగ్గరికి వచ్చినప్పుడు పశ్చాత్తాప హృదయముతో వచ్చి అడిగితే దేవుడు మనందరికీ కూడా తన మేలును కృపరిస్తాడు.
ఒక సుంకరి మరియు ఒక పరిసయ్యుడు ఇద్దరు కూడా దేవాలయానికి వెళ్ళారు. పరిసయ్యుడు దేవాలయము లోపలికి వెళ్ళి దేవుడి దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడా, నేను ఈ సుంకరిలాగా పాపాత్ముడిగా, నేను ఉపవాసం ఉంటా, నేను ప్రార్థన చేస్తా, నేను మంచివాడిని, నేను గొప్పవాడిని ప్రార్థన చేశాడు. దేవుడు ఆయన ప్రార్థన ఆలకించలేదు. వెంటనే సుంకరి ప్రార్థన, సుంకరి దేవాలయం లోపలికి కూడా ప్రవేశించలేదు. దేవాలయం బయట నించొని గొప్ప తగ్గింపు ప్రార్థన చేశాడు. దేవా, నేను ఈ దేవాలయములోనికి ప్రవేశించడానికి యోగ్యుణ్ణి కాను, నేను పాపిని, నేను అయోగ్యుణ్ణి ప్రార్థించినప్పుడు దేవుడు ఆ యొక్క సుంకరి ప్రార్థన ఆలకించి సుంకరికి తన దీవెనను కుమ్మరించి ఒక క్షమాపణను దయచేస్తూ ఉన్నాడు. పరిసయ్యునికి క్షమాపణ లభించలేదు. అందుకని మనం ఎప్పుడు కూడా తగ్గింపు ప్రార్థనతో అడగాలి. దేవుని దగ్గరకు వెళ్ళి దేవుడా నీ ఇష్టం దేవుడా అని కాదు, మనకి ఏం కావాలి? దేవుడా నాకు మంచి ఆరోగ్యం కావాలి, నా కుటుంబంలో శాంతి సమాధానం కావాలి, నేను ఇల్లు కట్టుకుంటున్నా, నా ఇంట్లో నా ఇల్లు పూర్తి చేసుకునేటటువంటి బలం నాకు కావాలి అని ప్రార్థన చేసుకుంటే తప్పకుండా దేవుడు మనకు మేలుడు దయచేస్తూ ఉంటాడు. వెతుకుడి మీకు దొరకదు. ఏం వెతకాలి, ఎక్కడ వెతకాలి, ఎలా వెతకాలి? పోగొట్టుకున్న దగ్గరే వెతకాలి. ఎప్పుడైతే మనము ఆ దేవునితో సత్సంబంధాన్ని పోగొట్టుకుంటూ ఉంటామో అప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళి వెతకాలి. దేవుడా తిరిగి నాతో నీ అనుబంధాన్ని దయచేయి అని ప్రభుని వెతికినప్పుడు తప్పకుండా దేవుడు మనకు తిరిగి ఆ సత్సంబంధాన్ని ఇస్తూ ఉంటాడు. మూడవది, తట్టుడి మీకు తెరవబడును. ఎక్కడ తట్టాలి, ఎలా తట్టాలి, ఏమని తట్టాలి? మనందరము చూస్తే కనుక మనందరము కూడా ఆ ప్రభుని యొక్క హృదయం దగ్గర తట్టాలి. ఏ విధంగా తట్టాలి? దర్శన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవయవ వచనము.
వినుము, ద్వారము వద్ద నిలుచు.
దర్శన గ్రంథము మూడవ అధ్యాయం ఇరవయవ వచనము. వినుము, నేను ద్వారము వద్ద నిలిచి తలుపు తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరమును విని తలుపు తెరచిన లోనికి వత్తును, వానితో భుజింతును, అతడు నాతో భుజించును. ఎక్కడ తట్టాలి? ప్రభుని హృదయం దగ్గర తట్టాలి. దేవా, నా హృదయంలోనికి రండి, నన్ను మీ యొక్క ప్రేమతో నింపండి అని చెప్పి ప్రభుని యొక్క హృదయాన్ని మనం తట్టాలి. అప్పుడే మనము తిరిగి ఆ దేవుని యొక్క ప్రేమను పొందుకుంటూ ఉంటాం. కాబట్టి మనందరము కూడా ఈరోజు తాడికోన గ్రామంలో తిరుకుటుంబ దేవాలయములో మొట్టమొదటి బహిరంగ శిలువ మార్గము ద్వారా దేవుని యొక్క మేలులు పొందుకుంటూ ఉండగా మనందరికీ కూడా దేవాది దేవుడు శాంతి సమాధానాన్ని ఇవ్వాలని ప్రార్థన చేసుకుందాం. ప్రభుని యొక్క బిడ్డలుగా ముందుకు సాగేలాగా ప్రార్థన చేసుకుందాం. ప్రభుని యొక్క హృదయాన్ని మనందరము కూడా ఆ హృదయ ద్వారాన్ని మనందరము కూడా తెరచి తట్టి తెరుచుకునేలాగా ప్రార్థన చేసుకుందాం. మనందరినీ ఆ దేవాది దేవుడు దీవించి కాపాడి నడిపించమని మనందరము కూడా ప్రభుని యొక్క మేలును పొందుకునేలాగా ప్రార్థన చేసుకుందాం. మనందరము మన యొక్క శిరములు వ్రంచి భక్తితో, విశ్వాసముతో, నమ్మికతో, ప్రేమతో ఆ ప్రభుని యొక్క మేలును పొందుకునేలాగా ప్రార్థన చేసుకుందాం. దయమైన సర్వేశ్వర, ప్రేమ గల తండ్రి, మీకే స్తుతి, మీకే ఆరాధన, మీకే మహిమ, మీకే ఘనత. ఈ రోజు మేమందరము కూడా కథోలిక్ సంఘముగా తిరుకుటుంబ దేవాలయములో మీ యొక్క వాక్యాన్ని ఆలకించి ధ్యానించి ప్రార్థిస్తూ ఉండగా ఇక్కడ చేరిన మా అందరిని దీవించండి. మీ విశ్వాసమందు బలపరచండి, ప్రేమ యందు స్థిరపరచండి, మీ మేలును పొందుకునే భాగ్యాన్ని దయచేయండి. మీ విశ్వాసమందు బలపరుస్తూ, ప్రేమ యందు స్థిరపరుస్తూ మీ అనుగ్రహాన్ని పొందుకునే భాగ్యాన్ని దయచేయండి. అమ్మా మరియమాత, మీ ప్రేమను మాపై నింపండి, మీ బిడ్డలుగా జీవించే భాగ్యాన్ని దయచేయండి. మీ యొక్క ప్రేమతో బలపడుతూ విశ్వాసమందు స్థిరపరుస్తూ ముందుకు సాగే భాగ్యం దయచేసి కాపాడి నడిపించమని, మీ మేలును కురిపించి కాపాడి నడిపించి దీవించమని మా నాథుడైన యేసు క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.